భవానీ భావనాగమ్య భవారణ్యకుటారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ అంటే భవుడు భార్య. భవుడు అంటే త్రినేత్రుడు, లయకారకుడు. భవ అనే శబ్దమునకు సంసారము, మన్మధుడు, మహాదేవుడు అని అర్థములు కూడా కలవు. వీటన్నింటినీ జీవింపచేస్తుంది కాబట్టి భవానీ. భావనాగమ్య అంటే ఉపాసనకు లేదా ధ్యానము చేత మాత్రమే కనుగొనగలము కాబట్టి భావనాగమ్య. సంసారమును ఒక అరణ్యముగా తలచినప్పుడు అందులో ఉండే మాయాపాశమనడి వృక్షములను నరుకుటకు గండ్రగొడ్డల వంటి శక్తి స్వరూపిణి శ్రీదేవియే. ఇది ఏ భవారణ్య కుఠారిక. భద్రప్రియ అంటే మంగళములను ఇచ్చునది. మంగళములందు ఆమెకు ఎక్కువ ప్రియత్వము. తనను ఆశ్రయించిన భక్తులకు ఎల్లవేళలా మంగళములను కటాక్షించి ఆదరించునని అర్థము. భద్రమూర్తి అనగా మంగళమును బ్రహ్మస్వరూపముగా భావిస్తారు. ఇహములో మంగళములు అమంగళములు ఉంటాయి. పరములో మాత్రము ఒక్కసారి మంగళము సంప్రాప్తించినచో అమంగళములంటూ ఉండవు. అది ఏ శ్రీదేవి యొక్క మంగళమునకు మంగళ స్వరూపము. భక్త సౌభాగ్యదాయిని, తన భక్తులకు ఎల్లప్పుడూ సౌఖ్యములను సౌభాగ్యములను ఇచ్చు తల్లి కాబట్టి.